ఏ ఎవడన్నా కానీ దమ్ముంటే ఏమి తమాషలా? కొంచెం ఇట్లా జరుగు. ఇట్లా జరుగు. ఏంది ఎవడొస్తాడు మనకి? వాడిని రాత్రి కొట్టింది తెల్లంటున్నా వానికి ఇంకా. ఏమంటున్నాడు ఇప్పుడు? నన్ను కొడతాడంటనా? ఏమనుకున్నాడు నన్ను కొట్టేకి? ఇక్కడ మా చిన్న ఆయన ఉన్నాడు ఈడ, ఏం తమాషలు కాదు ఈడ. ఏమనుకుంటుంది?
ఎవరే?
ఒక్కడే ఇప్పుడు ఒక్కడే అనుకుంటున్నాడేమో మా మనిషి ఉన్నాడు ఈడ. మళ్ళీ ఊరుకుని చిన్నాయన నువ్వు బాగున్నావు, ఊరికే ఉండు.
ఎవరు నీ చిన్నాయన? నువ్వే
చెప్తాను చిన్నాయన నువ్వు బాగున్నావు, ఊరికే ఉండు.
నువ్వే బాగా చెప్తి.
చెప్తాలే, అన్ని చెప్తాలే. ఏ ఎంతమంది అని రండి రా, దమ్ముంటే ఇప్పుడే ఇక్కడే.
వాయబ్బా,
ఏం తమాషలు అనుకున్నావా? తెలుసు కదా మా చిన్నాయన 3 సార్లు జైలుకి పోయి వచ్చినాడు.
నన్ను వాడుకుంటున్నావా? వాడుకో.
ఊరుకుని చిన్నాయన నువ్వు, నీకు తెలియదు అన్నీ, నీకు ఊరికే.
సరేనా, పో.
ఏం మాట్లాడతావా మా చిన్న దగ్గర? పట్టు
ఏ పొద్దు పారా నాకెందుకు, పొద్దు పారా నాకెందుకు,
పట్టు కాదు ఇప్పుడు ఏం లేదంట, ఎంతమంది అన్నా రాని రా, వాడు నరికి పారేస్తామంటున్నాడు.
వద్దు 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 వద్దు, నాకెందుకు. ఏ
అట్లా పోగులు తీస్తామంటున్నాడు మా చిన్నాయన. పంపి రండ్రా, రమ్మనరా, ఊరికి ఏం మాట్లాడతావు వాళ్ళని? వానికి ఫోన్ వానికి. ఏమంటా? ఏ ఇప్పుడు రండిరా చూసుకుందాం. ఈడ అదే ప్లేసే మొన్న కొట్లాంటా రాత్రి. మా చిన్నాయన కూడా ఉన్నాడు ఈడే. రా దమ్ముంటే రా, మళ్ళీ చూసుకుందాం. ఎంతమంది అని రాని నరికి పారేస్తాడు మా చిన్నాయన. ఏమనుకుంటున్నావు నువ్వు?
నాయనా కోనేనా నీ మొక్కలను మొత్తాను ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు?
మాట్లాడతావా ఏమన్నా? ఊరుకుని చిన్నాయన మాట్లాడతావా ఏమన్నా?
నేనా కోనేనా నీ మొక్కలను మొత్తాను ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు?
ఊరుకుని చిన్నాయన నువ్వు తెలుసు కూడా నువ్వు మాట్లాడతావు.
పోతుంది అక్కడ పో, ఆడ పోయి కూర్చోపోలే, అట్లా పో.
ఎంతమందిని కొట్టలేదు?
నేనా ఇంకా కొట్టుడమా ఈ వయసుకి?
రమ్మంటున్నాడు ఇప్పుడు రా.
నన్ను ఎందుకు వాడుకుంటావు నేను తండ్రి?
మాట్లాడు ఫస్ట్ మా చిన్న దగ్గర మాట్లాడు.
నీ చిన్న వద్దు, నేను మాట్లాడేది నాకు అవసరం లేదు.
తెలుదేమో నీకు చిన్న దగ్గర మాట్లాడు మాట్లాడు.
నేనా వద్దు తండ్రి, వద్దు నేనా.
బయటపా. రమ్మంటున్నాడు రా
అబ్బో నన్ను అనవసరంగా లాగుతుండవు.
రా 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 రమ్మంటున్నాడు. రా ఇప్పుడు రా చూసుకుందాం.
పని పాట లేదు నీకు, నాకు లేదనుకుంటే.
ఎంతమంది అని రా అంటున్నాడు రా. దమ్ముంటే రండి మళ్ళీ.
ఇట్లా కూడా ఉందా, ఇట్లా కూడా ఉందా ఇది యాక్షన్?
రండి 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 రండి.
ఆయమ్మా నా
సరే. ఏ చిన్న ఏం భయపడతావు? ఎందుకు భయపడతావు?
ఎవరు నీకు చిన్న ఆయన ఎవరు? ఇంకా చిన్న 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 అంటావు నన్ను అన్నావు.
ఏ నువ్వు మనిషికి వస్తున్నారు ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, దగ్గరకు వచ్చినారు, వస్తున్నారు కత్తులు కటార్లు తీసుకుని.
రానులే ఏమి ఎన్నా ఏమి నాకెందుకు నాయనా?
నువ్వు ఏం లేవు, ఊరికి తోడు నాకు అంతే.
తోడేం తోడు, నాకు తోడు, నీకు నాకు ఎంతో తేడా వయసులో.
మళ్ళీ చెప్పు. హలో, ఇట్లా సందులో ఇట్లా తిరిగి ఎదురు కనపడతాము. మళ్ళీ ఇదే సందు ఎదురుగా ఇద్దరు కూర్చున్నాం చూడరా.
ఏ వారని అబ్బా నువ్వేంద్ర, ఏ వారని అబ్బా నువ్వేంద్ర,
మేమే చూడరా, యాడికి వస్తున్నావు? మేమే చూడరా, యాడికి వస్తున్నావు?
రా, రండి రండి.
కాకపోతే పని
రా, రండి మంచిగా. కాదు, వస్తారా మీరు? లే, రేపు రండి. మా చిన్నాయన ఇప్పుడు ఇంటికి వా. మళ్ళీ వచ్చినాక ఫోన్ చేస్తాను, అప్పుడు రండి. ఆ? ఏం మాట్లాడుతుందా నువ్వు? సరే సరేలే. చిన్నాన్న ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళు వస్తున్నారు రా.
కాలు మార్చానికి పోతే ఎంత వస్తారా?
రా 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 రా. మా నాయన మా చిన్నాయన పోయినాడేమో అనుకుంటే ఈడే ఉన్నాడులే, ఏం భయం లేదు మనకి.
ముచ్చాలు ముచ్చాలు పోయాలన్నా వద్దా?
రా చిన్న నువ్వు, ఏం భయం లేదు.
ముచ్చాలు తొందర అయింది నాకు. వద్దులేనా?
ఆరని నువ్వు ఉంటావని చెప్పినా నేను.
వద్దు పో తండ్రి, పో. నాకు వద్దులే, నీ కాళ్ళ మొక్కుతానే, నేను పోను తండ్రి. నేను ఎక్కడ నేను సతాయకరా మరి నేనేం తొలకొచ్చుకుంటే నేను నువ్వు తోడేంతో నేను రాసుకుంటూ ఉన్నా, నాకు లెక్కలు రాసుకుంటున్నా.
వారని నువ్వు నన్ను ఒక్కటే ఇడిచిపెట్టిపోతావా ఇట్లే? అరే నీ ఒక మనిషికి తోడుండు. కాదు కొడతారు చిన్న నన్ను వాళ్ళు వచ్చి.
తనిచ్చుకోరా, నాకెందుకు చెప్తావు?
వారని నువ్వు ఉన్నావని మాట్లాడితే నేను
నా ముసలో నేను ఏం కాపాడుతాను నిన్ను?
ఊరికి తోడుంటే అయిపోయి కదా.
వద్దు, నువ్వు చేసిన తప్పులేమో ఏమో కాళ్ళలో ఎలా పట్టుకోవాలని కొట్టాకండి అని.
వారని నువ్వు ఉంటావని ఇంతసేపు మాట్లాడితే గట్టిగా నేను.
నా చేత కాదు, నేను నీకు సాయం చేయలేను.
వారని ఏదో పెద్ద మనిషి ఉన్నావు కదా నీ దగ్గర మాట్లాడితే.
నా చేత కాదు, నిన్న పోతా. పెద్ద మనిషి అయితే ఏం చేయాలి? పెద్ద మనిషి అయితే రా రానులే.
ఉండు, ఫోన్ వస్తుంది చూడు. రండి, ఆ చెట్టు కింద ఉన్నాం రా.
అవు
ఇంకా ఆడున్నారు, వస్తారు వస్తారని మా చిన్నాన్న పోతారు తొందరరా.
పోకపోతే ఉంది. నన్ను
ముసలాయన ఉన్నా, రా రా రా.
నన్ను ఎంకలు
ఉండు, మళ్ళీ ఫోన్ చేస్తా.
నన్ను దానితో నేను కొట్టి ఈ వయసులో నేను తట్టుకుంటానా? నువ్వే తనిచ్చుకో, ఏమని తనిచ్చుకో.
తోడుండు అంతే. వారని ఓ
నువ్వు అన్నదాన్ని వాళ్ళని, వాళ్ళు నిన్ను అంటారు. నా చేత కాదు, నేను పోతుందండి.
నువ్వు ఉన్నావని పిలిపిస్తే కదప్పా.
నేను పులినా పులినా ఏమన్నా నేను లేకపోతే ఉంది.
వారని కాదు, అట్లా పోతే ఎట్లా మనిషి తీసిపెట్టి. వారని.